జూన్ పన్నెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏకంగా తొమ్మిదేళ్ల పాటు పరిపాలన చేసిన chandrababu naidu గారు తాజాగా విభజిత ఆంధ్రప్రదేశ్లోనూ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఏపీలోనూ విభజిత ఏపీలోనూ కలిపి ఏకంగా పంతొమ్మిదేళ్ల పాటు సీఎంగా పనిచేసే ఛాన్స్ అంటే మామూలు మాటలు కాదు. తెలుగునాట ఏ ఒక్కరికి కూడా దక్కని అదృష్టం ఇది. NTR గారికి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డికి కానీ అంతకుముందు ముఖ్యమంత్రులుగా పనిచేసిన సీనియర్లందరిలో కూడా ఎవరికీ దక్కని అరుదైన అవకాశం నారా chandrababu naidu గారికి దక్కిందని చెప్పాలి. అందుకే టీడీపీ శ్రేణులంతా chandrababu naidu గారి ప్రమాణ స్వీకారోత్సవాన్ని ఓ పండుగలా చేసుకోవడానికి రెడీ అయ్యారు. అయితే ఈ ప్రమాణ స్వీకారానికి ఈ ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు, లక్షలాది మంది కార్యకర్తలు హాజరవబోతున్నారు. అయితే వీరితో పాటు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో పాటుగా కేంద్ర మంత్రులు పలువురు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు కొందరు హాజరయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. అయితే వీరితో పాటుగా మరో స్పెషల్ అట్రాక్షన్ కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో కనిపించబోతోంది. ఆ స్పెషల్ అట్రాక్షన్ ఎవరో కాదు, పవర్ స్టార్ pawan kalyan గారు. ఈ ఎన్నికల్లో జనసేన నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటుగా pawan kalyan గారు కూడా chandrababu ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కాబోతున్నారు. అంతేకాదు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత pawan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. వాస్తవానికి మొన్నటి వరకు కూడా ఓ వార్త తెగ వైరల్ అయింది. pawan kalyan గారు ఒకరికి ఇచ్చే వ్యక్తే కానీ మరొకరి వద్ద చేయి చాచే వ్యక్తిత్వం ఆయనకు లేదని జనసేన నేతలు చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆయన ఈ ఎన్నికల్లో గెలిచినా టీడీపీ అధికారంలోకి వచ్చినా కూడా మంత్రి పదవిని తీసుకునే ఛాన్సులు లేవని, తమ పార్టీకి దక్కే మంత్రి పదవులను జనసేనలో అర్హులైన ఎమ్మెల్యేలకే ఇప్పిస్తారని కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. నేను కూడా అదే భావించాను. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా రేపైనా, వచ్చే ఎన్నికల్లో కాకపోయినా ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో అయినా pawan kalyan గారు ఎప్పటికైనా ఏపీకి సీఎం కావాల్సిందే అవుతారు కూడా. సీఎం స్థాయి పొజిషన్లో pawan kalyan గారు ఉండాలని ఆయన అభిమానులు కోరుకుంటారు. కానీ chandrababu సీఎంగా ఉండగా ఆయన మంత్రిత్వ శాఖలో, ఆయన క్యాబినెట్లో ఓ మంత్రిగా pawan kalyan గారు పనిచేస్తారా అన్నదే ఇక్కడ అందరూ వ్యక్తీకరించిన అభిప్రాయం. chandrababu క్యాబినెట్లో ఓ మంత్రిగా పనిచేయడం కన్నా జనసేన అధినేతగా, జనసేన పార్టీ శాసనసభ పక్ష నేతగా ఉండటమే ఆయనకు ఇష్టంగా ఉంటుందని కూడా ఆ పార్టీ కార్యకర్తలు భావించారు. కానీ కట్ చేస్తే ఆయన కూడా chandrababu క్యాబినెట్లో చేరబోతున్నారన్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వంలో చేరే విషయమై ఎప్పుడో క్లారిటీ ఇచ్చిన pawan kalyan గారు తాను మంత్రి పదవిని ఆశిస్తున్నారా లేదా అన్న విషయాన్ని అయితే మొన్నటి వరకు కూడా బయటపడలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి వెళ్ళినప్పుడు ఇండియా టుడేతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడిన pawan kalyan గారిని ఆ జర్నలిస్టు ఓ ప్రశ్న అడిగారు. మీరు ఏపీకి ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారా అని ఓ ప్రశ్నను అడిగారు. దానికి pawan kalyan సూటిగా సమాధానం చెప్పారు. అవకాశం లభిస్తే ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని, అది మంత్రి పదవే కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పదవే కావచ్చు, ఎన్నాళ్ళు ఏ పదవి లేకుండానే ప్రజలకు సేవ చేశాను. ఇక నుంచి నాకు లభించబోయే పదవి ద్వారా ప్రజాసేవకు మరింతగా కృషి చేస్తా అంటూ తన మనసులోని మాటను చెప్పేశారు. దీంతో అప్పుడే chandrababuకు ఓ క్లారిటీ కూడా వచ్చింది. మీకు ఏ పదవి కావాలి అని Pawan Kalyanను ఇప్పటి వరకు అడగని chandrababu గారికి జనసేనానికి ఇవ్వాల్సిన పదవి విషయంలో ఓ పరిష్కారం అయితే వచ్చేసిందన్నమాట. ఇప్పటికే chandrababu గారు కూడా ఈ విషయంపై జనసేన ఎమ్మెల్యేలకు Pawan Kalyanకు ఓ మెసేజ్ని అయితే పంపించారు. ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని, ఆయనతో పాటుగా మరో ముగ్గురు జనసేన ఎమ్మెల్యేలకు కూడా మంత్రి పదవులు దక్కబోతున్నాయని ఇప్పటికే ఓ క్లారిటీని ఇచ్చారు. ఆ మూడు మంత్రి పదవులు ఎవరెవరికి అన్నది కూడా ఇప్పటికే జనసేనని Chandrababuకు ఓ లిస్టును కూడా పంపించారు. సో మొత్తానికి chandrababu క్యాబినెట్లో pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది చేయటం అనేది పక్కాగా అని తెలిపోయింది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో ఉప ముఖ్యమంత్రులుగా chandrababu గారు ఇద్దరికి ఛాన్స్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే జగన్ గారి హయాంలో ఏకంగా ఐదుగురికి ఉప ముఖ్యమంత్రులుగా ఛాన్స్ లభించింది. అయితే ఈసారి మాత్రం అందుకు పూర్తి భిన్నం. ఈసారి chandrababu క్యాబినెట్లో ఒకే ఒక్క ఉప ముఖ్యమంత్రి ఉంటారు, అది కూడా pawan kalyan గారు మాత్రమే. టీడీపీ నుంచి మరో నేతకు కూడా ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఆయన్ను తక్కువగా చేసినట్టు అవుతుందనేది chandrababu గారి భావన. అందుకే ఈసారి ఒకే ఒక్క ఉప ముఖ్యమంత్రి పదవి ఉంటుందని ఇప్పటికే టీడీపీ నేతలకు ఓ మెసేజ్ కూడా chandrababu ద్వారా వెళ్ళింది. అయితే pawan kalyan గారు ఏ మంత్రిత్వ శాఖను తీసుకునే ఛాన్సులు ఉన్నాయన్న గురించే అంతటా ఉత్కంఠ నెలకొంది. ఆయనకు హోంమంత్రి పదవిని ఇస్తారా, రెవెన్యూ శాఖను ఇస్తారా, ఆర్థిక శాఖను ఇస్తారా అన్న దాని గురించి అంతటా చర్చ జరుగుతుంది. అయితే pawan kalyan గారు ఓవైపు పార్టీ అధినేతగా జనసేన పార్టీని మరింత విస్తరించే బాధ్యతలను చూసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు పిఠాపురం ఎమ్మెల్యేగా ఆ బాధ్యతలను కూడా నిర్వర్తించాల్సి ఉంటుంది. అయితే వీటన్నిటికీ తోడుగా ఆయన నటించాల్సిన సినిమాలు ఇంకా నాలుగైదు వరకు పెండింగ్లో ఉన్నాయి. అదే సమయంలో ఆయన మరిన్ని సినిమాల్లో నటించే ఛాన్సులు ఉన్నాయే కానీ పూర్తిగా సినీ ఇండస్ట్రీకి ఇప్పుడే గుడ్ బై చెప్పే అవకాశాలు అయితే ఇప్పట్లో లేవు. ఇన్ని వ్యవహారాల మధ్య హోంమంత్రి, రెవెన్యూ మంత్రి, ఆర్థిక శాఖలు అంటే ఇబ్బంది పడే ఛాన్సులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయనకు వ్యవసాయ శాఖను కానీ, సినిమాటోగ్రఫీ శాఖను కానీ, పంచాయతీరాజ్ శాఖను కానీ ఇచ్చే అవకాశాలే ఉన్నాయి. చూడాలి మరి పవన్ ఏ శాఖకు మంత్రిగా వ్యవహరించబోతున్నారో అన్నది. ఇక మరో విషయం ఏమిటంటే chandrababu ప్రమాణ స్వీకారానికి నందమూరి కుటుంబ సభ్యులు కూడా అంతా కూడా భారీ సంఖ్యలో రాబోతున్నారు. కళ్యాణ్ రామ్, జూనియర్ NTR గారు తప్ప మిగిలిన వాళ్ళంతా ఈ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే నందమూరి కుటుంబానికి ప్రత్యేక ఆహ్వానం నారా కుటుంబం నుంచి వెళ్ళింది. మరి జూనియర్ NTR, కళ్యాణ్ రామ్లకు ఆహ్వానాలు పంపించారో లేదో తెలియదు కానీ ఇన్నాళ్ళు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చిన జూనియర్ NTR ఒకవేళ పిలిచినా కూడా ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్ళకపోవచ్చు. ఈ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి భారీ విజయం సాధించినా కూడా ఫలితాలు వచ్చిన రోజు మాత్రం జూనియర్ NTR ఏ విధంగానూ స్పందించలేదు. ఆ తర్వాత ఒక రోజు తర్వాత మాత్రమే, అంటే జూన్ ఐదో తారీఖు నాడు మాత్రమే జూనియర్ NTR ట్వీట్ చేశారు. బాలయ్య బాబాయ్కు, chandrababu మామయ్యకు శుభాకాంక్షలు చెప్తూ పనిలో పనిగా pawan kalyan కూడా కంగ్రాట్స్ చెప్పారు. ఆ తర్వాత రామోజీరావు గారి మరణం గురించి ఓ ట్వీట్ని చేసిన జూనియర్ NTR బాలయ్య బాబాయ్ గారి బర్త్డేను మాత్రం మర్చిపోయారు. నిన్న బాలయ్య బాబాయ్ పుట్టినరోజు అయినా సరే jr ntr నుంచి ఎలాంటి ట్వీటు రాలేదు. వ్యక్తిగతంగా ఫోన్లు చేసి చెప్పి ఉండేంత సాన్నిహిత్యం ఇప్పుడు లేదనే వార్తలే వినిపిస్తున్నాయి. అయితే ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్ మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. తమ్ముడి అడుగుజాడలో నడుస్తూనే, రాజకీయాలకు దూరంగా ఉంటూనే వ్యక్తిగతంగా chandrababu బాలయ్య బాబాయ్లతో రిలేషన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు మా తర్వాత జూన్ ఐదో తారీఖు నాడు chandrababuకు, బాలయ్యకు, పవన్ కళ్యాణ్కు శుభాకాంక్షలు చెప్పిన కళ్యాణ్ రామ్ గారు ఆ తర్వాత నిన్న బాలయ్య గారి బర్త్డే సందర్భంగా కూడా ట్వీట్ చేశారు. హ్యాపీ బర్త్డే బాబాయ్ అంటూ ట్వీట్ చేసి ఆయన కొత్త సినిమా టీజర్ను ఒకదాన్ని షేర్ చేశారు. సందర్భం వచ్చినప్పుడల్లా బాలయ్య బాబాయ్ను, chandrababuను మాత్రం కళ్యాణ్ రామ్ మర్చిపోవటం లేదు. తమ్ముడు NTR దూరం పాటిస్తున్నా సరే అన్న కళ్యాణ్ రామ్ మాత్రం వారిని వదులుకోవటం లేదు. సో ఒకవేళ నారా కుటుంబం అందరితో పాటు కళ్యాణ్ రామ్ను, తారక్లను కూడా ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించినా jr ntr రాకపోవచ్చు, కానీ కళ్యాణ్ రామ్ మాత్రం వచ్చే ఛాన్సులు ఉన్నాయి. చూడాలి మరి jr ntr వస్తారా లేదా అన్న దాని గురించి. కళ్యాణ్ రామ్ వచ్చి jr ntr గారు రాకపోతే మాత్రం బాలయ్యతో ఇంకా దూరం తగ్గనట్టే అని ఫిక్స్ అవ్వచ్చు. ఇక మరో బ్లాస్టింగ్ న్యూస్ ఏంటంటే chandrababu ప్రమాణ స్వీకారోత్సవానికి మెగాస్టార్ కుటుంబం కూడా హాజరు కాబోతుంది. ఎస్, మెగాస్టార్ chiranjeevi గారు కూడా ప్రమాణ స్వీకారానికి హాజరు కాబోతున్నారు. రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో chiranjeevi గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కాంగ్రెస్లో విలీనం చేసినప్పటి వరకు కూడా, నిన్న మొన్నటి వరకు కూడా మెగా కుటుంబానికి పాలిటిక్స్ అచ్చిరావు, పాలిటిక్స్లో మెగా కుటుంబం నెగ్గుకు రాలేదనే అభిప్రాయాలే వినిపిస్తూ ఉండేవి. వాళ్ళకెందుకయ్యా రాజకీయాలు అంటూ అందరూ విమర్శలు చేసిన వాళ్ళే. కానీ మొన్నటి ఎన్నికల ఫలితాల తర్వాత మాత్రం మెగా ఫ్యామిలీ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. జగన్ను ఓడించిన సునామీ అంటూ నెట్టింట పవన్ రేంజ్ గురించి హోరెత్తిపోతోంది. Power star Pawan Kalyan image ఆకాశాన్ని అంటుతోంది. chiranjeevi గారు ఇన్నాళ్ళు రాజకీయాల గురించి ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు. అయితే మొన్న మాత్రం పవన్ సాధించిన విజయంతో చిన్నపిల్లాడిలా పొంగిపోయి తమ్ముడిని హత్తుకొని పూలమాలలు వేసి మరీ సంబరపడిపోయారు. మన పరువు నిలబెట్టావురా అన్నంత హ్యాపీనెస్ chiranjeevi గారిలో కనిపించింది. అందుకే ఉప ముఖ్యమంత్రిగా తమ్ముడు pawan kalyan ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఎక్కడో ఇంట్లో ఉండి చూడాల్సిన అవసరం ఏముందన్నది మెగాస్టార్ ఆలోచన. అందుకే ఈ వేడుకలకు ఓ మాజీ రాజకీయ నాయకుల్లాగా కాకుండా, ఓ సినీ ప్రముఖుల్లాగా కాకుండా pawan kalyan కుటుంబ సభ్యుడిగా ఆయన అన్న హోదాలో హాజరు కావాలని chiranjeevi గారు భావిస్తున్నారట. సో మొత్తానికి చూస్తే ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న పవన్ కళ్యాణ్ను ఆశీర్వదించేందుకు మెగాస్టార్ chiranjeevi గారు రాబోతుండటం మాత్రం మెగా అభిమానులకు తెగ సంతోషాన్ని ఇస్తుంది. ఓవైపు నందమూరి కుటుంబం, మరోవైపు మెగాస్టార్ కుటుంబం, మధ్యలో chandrababu పవన్ కళ్యాణ్ల ప్రమాణ స్వీకారోత్సవాలు చూడటానికి రెండు కళ్ళు చాలా వంతే. చివరగా లేటెస్ట్ అప్డేట్ ఏంటయ్యా అంటే chandrababu ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర ముఖ్య అతిథిగా మెగాస్టార్ chiranjeeviని అధికారికంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఆయన తనయుడు ram charan గారిని కూడా ప్రత్యేక అతిథిగా రాష్ట్ర ప్రభుత్వం ఆహ్వానించింది. ఈ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు chiranjeevi కూడా సుముఖంగా ఉన్నారని, తప్పకుండా హాజరు అవుతామని ఇప్పటికే మెగాస్టార్ నుంచి మెసేజ్ కూడా వెళ్ళింది. సో chandrababu pawan kalyan ప్రమాణ స్వీకారానికి chiranjeevi వెళ్ళటం అనేది పక్కా అన్నమాట. ఇది అధికారకం అన్నమాట. ఇదండి chandrababu ప్రమాణ స్వీకారానికి NTR, మెగాస్టార్ chiranjeevi గారు హాజరయ్యే అవకాశాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.